మార్నింగ్ మిత్రులారా, welcome to BVR TV official. నేను మీ బీవీఆర్ రావుని. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పడిన టీడీపీ ప్రభుత్వం రాష్ట్ర మహిళలకు త్వరలోనే భారీ శుభవార్త చెప్పబోతున్నట్లు తెలుస్తుంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం మహిళలకు free bus వసతి కల్పించేందుకు కసరత్తులు మొదలుపెట్టింది. ఇందులో భాగంగానే నూతన మంత్రివర్గం జూన్ 24 అంటే రేపటి రోజున భేటీ కానుంది. సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈ సమావేశం జరగనుండగా అమరావతి రాజధాని నిర్మాణం, పోలవరం ప్రాజెక్టుతో పాటు ఉచిత హామీలపై కూడా చర్చించనున్నట్లు తెలుస్తోంది. అంతేకాదు, వివిధ ప్రభుత్వ శాఖలకు సంబంధించి 8 శ్వేతపత్రాలు కూడా విడుదల చేయాలని టీడీపీ కూటమి నిర్ణయం తీసుకున్నట్లు సన్నిహిత వర్గాల సమాచారం అందుతోంది సన్నిహిత వర్గాల ద్వారా. సో ఇటీవల ఏపీ రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం మహిళలకి హామీని నెల రోజుల్లోగా అమలు చేస్తామని చెప్పారు. 15 రోజుల్లోగా కమిటీ వేసి పొరుగు రాష్ట్రాల్లో అమలవుతున్న విధానం అధ్యయనం చేసి ఆ తర్వాత దాన్ని అమలు చేస్తామంటున్నారు. కమిటీ నివేదిక సమర్పించిన అనంతరం నెల రోజుల్లోనే ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామన్నారు. ఇది ఇలా ఉంటే చంద్రబాబు సీఎంగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం 5 కీలక ఫైళ్లు, మెగా డిఎస్సి, అన్నా క్యాంటీన్లు, సామాజిక పింఛన్ల పెంపు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, నైపుణ్య గణనపై సంతకాలు చేశారు. ఈ సమావేశంలోనే వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతిపై కూడా చర్చించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఏది ఏమైనా ప్రజారంజక పాలన అందించాలని కోరుకుందాం. ఎందుకంటే కక్ష సాధింపు చర్యలు, తర్వాత పగ తీర్చుకోవడాలు ఇవన్నీ కాదు. ఎందుకంటే ప్రజలకు ఇవన్నీ అనవసరం. భారీగా మీకు ఓట్లు వేసి మీరు కావాలని కోరుకొని మిమ్మల్ని గెలిపించుకున్నారు సార్. సో ఈ పనికిరాని వ్యవహారాలన్నీ పక్కన పెట్టి ఏ విధంగా హామీలు అమలు చేయొచ్చు, ఎలా దీనికి పైకాన్ని సమకూర్చుకుంటారు, ఎలా నిధుల లేమి లేకుండా చూస్తారు అన్నది దీని మీద దృష్టి పెట్టండి సార్. సో సుపరిపాలన మీ నుంచి అందుతుందని కోరుకుంటున్నాం. Thank you so much.